హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి వెజ్ కుష్కా తయారు కావాల్సిన విధానం: వెల్లుల్లి, చెక్క, లవంగం, కొద్దిగా శొంఠి, అల్లము, బిర్యానీ ఆకు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటో. ఇప్పుడు తయారు చేయాల్సిన విధానం: పుదీనా, కొత్తిమీర కొంచెం. ఇవన్నీ మసాలాకు రెడీ చేసేసుకుందాము. అన్నీ పేస్ట్ పట్టేసుకుందాము. ఫస్ట్ ఫ్రై చేసేసుకోవాలి. ప్రాసెస్ చూద్దాము. ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఫ్రై అవ్వాలి, వేడవ్వాలి. చెక్క, లవంగం, యాలక్కి అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు వెల్లుల్లి, అల్లం వేసుకుందాము. బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాము, ఇవి కూడా వేసుకుందాము. ఆనియన్ హాఫ్ ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇప్పుడు వేగిపోయాయి, టమోటాలు యాడ్ చేసుకుందాము. ఒక రెండు టమోటాలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము, ఇవి వేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాము. లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుందాము, టమాటాలు త్వరగా మగ్గడానికి. కలిపి టమాటా మగ్గింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుందాము. ఇందులోనే కలుపుకుందాము. ఇది కొద్దిగా ఇదైన తర్వాత ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకొని మిక్సీకి వేసేసుకుందామండి. ఇలా ఇవన్నీ చల్లారిపోయాయండి, టమాటాలు అవంతాను. ఇప్పుడు ఒక వన్ స్పూన్ పెరుగు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. స్మూత్గా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా స్మూత్గా పేస్ట్ అనేది చేసి పెట్టుకోవాలి. మన కుష్కా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక సర్వ్ పెట్టేసుకుందాము. ఒక త్రీ టేబుల్స్ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం కాగాలి. ఫస్ట్ బిర్యానీ ఆకు యాడ్ చేసుకుందాము. చెక్క, లవంగం, జాపత్రి, మరాఠీ మొగ్గ అన్నీ యాడ్ చేసుకుందాము.
మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా బాదము, జీడిపప్పు ఇలా కట్ చేసుకొని వేసుకుందాము. జీలకర్ర హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. ఇలా లావుగా ఉండే ఆనియన్ టూ ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్లో రావాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం వేగుతున్నాయి కదండి, ఈ టైంలోనే మనము పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుందాము. కారం ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. సాల్ట్ టేస్ట్కి సరిపడా, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, కొద్దిగా బిర్యానీ మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు ఇలా బిర్యానీ మసాలా. ఇప్పుడు బాగా కలబెట్టేసుకుందాము. ఇలా బాగా సన్న మంటతోటి మాడిపోకుండా ఇలా వేపుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి మసాలా పేస్ట్, ఇది యాడ్ చేసేసుకుందాము. బాగా కలబెట్టుకుందాం. బాగా కుక్ అవ్వాలండి. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం బాగా దీన్ని ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ పైకి తేలుతుందండి. ఇలా కలబెట్టేసుకొని ఇప్పుడు రైస్ కూడా యాడ్ చేసేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ మీరు రైస్ ఇలా నానబెట్టుకొని వేసుకోవాలి. మీకు మీ దగ్గర ఉంటే బాస్మతి రైస్ కూడా యాడ్ చేసుకోండి. అయితే మామూలు రైస్ తీసుకున్నాను. ఇప్పుడు బాగా కలబెట్టేసుకుందాము. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. టూ గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. రైస్ బాస్మతి రైస్ తీసుకుంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుందండి. ఇలా ఇప్పుడు బాగా కలుపుకుందాము.
హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉప్పు ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు రైస్ దగ్గర పడుతుందండి. ఈ టైంలో మనము పుదీనా కొత్తిమీర ఇంకొంచెం యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఉడికిపోతుందండి. ఇప్పుడు బాగా కలబెట్టేసుకుందాము. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకుందాము. చాలండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు బాగా కలిపుకుందాం. ఈ వాటర్ అంతా బిగించుకున్నంత వరకు మళ్ళీ క్యాప్ పెట్టేసుకుందాం. ఇప్పుడు లో టు మీడియంలోనే ఉడికించుకుందామండి. ఇలా దగ్గర పడిందండి. ఇప్పుడు మనం పులావ్ రెడీ అయిపోయింది, మన కుష్కా రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసేసుకుందాము. మీకు ఇలా అడుగు అనేది అంటుతూ ఉంటే కొంచెం మంటను తగ్గించుకోండి.
గుమగుమల మన గుమగుమలాడే కుష్కా ఆంధ్ర స్టైల్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి.